అయమాత్మ బ్రహ్మ అధర్వణ వేదం నుంచి వచ్చిందండి. అయం ద్వాదశిలో కూడా అయం ఉంది, దీనికే కన్ఫ్యూజ్ అవుతుంటారు చాలా మంది. ద్వాదశిలో అయం వ్యర్థం అని చెప్పారు కాబట్టి అక్కడ అయం, ఇక్కడ నాలుగో మహావాక్యంలో అయం ఉంది కాబట్టి ఆత్మే బ్రహ్మ ఆత్మే పరిపూర్ణం. ఇదొక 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 రోగం, ఇది కుదిరే పని కాదు, ఇది కుదరదు ఇది. కాబట్టి ఈ గుర్తెరుగుతున్న జ్ఞానమంతా అదే అయి ఉంది. గుర్తెరుగుతున్న జ్ఞానమంతా మూడు మహావాక్యాల సారం అయి ఉంది. అంతేకాని అయమాత్మ బ్రహ్మ అయం వ్యర్థ బాహ్య కోపిన భవతి కలుపుకోబాకండి, కలుపుకోబోకండి. అదే అదే ఇది ఇదే ఉండేది ఒక వస్తువే. దాన్ని చెప్పడానికి ముళ్ళును ముళ్ళుతోనే తీసినట్టు లేనెరుకలోనికి ఓంకారాన్ని పీఠంగా చేసుకుని గురువు వచ్చి నీకు తెలియజేయాలి. దానికి ఒక పద్ధతి గట్రా ఉంటారు. కాబట్టి ఈ నాలుగో మహావాక్యం ఏం చెప్తుందంటే, ఈ జగత్తుకి నేనే తల్లిని తండ్రిని. మమ యోనిర్మహద్ బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం సంభవ సర్వభూతానాం తతో భవతి భారత సర్వయోనిషు కౌంతేయ మూర్తయః సంభవంతి యా తాసాం బ్రహ్మ మహద్యోనిః అహం బీజప్రదః పితా. కనిపిస్తున్నటువంటి ప్రతి వస్తువుకు తల్లి ప్రకృతి, తండ్రి నేను. అంతేగాని తల్లి వేరే తండ్రి వేరే అని చెప్పలేదు ఇక్కడ. మమ యోని, నాదేనా యోని అంటే పుట్టుకకు కారణమైనటువంటి ద్వారము. ఏమి యోని? ఆత్మ యోని. ఆత్మ నేను, నా యోని నేనే అంటే మూలం లేని గుర్తిరిగే శరీరమే కారణమై కార్యమై ఉన్నాను. కాబట్టి మమ యోని మహద్బ్రహ్మ. మహద్బ్రహ్మ ఏది? మహత్తు మహదహంకార. ఓహో ఇదేనా మహద్బ్రహ్మ. బ్రహ్మణ్య అవ్యక్తం అవ్యక్తాన్ మహత్తు. బ్రహ్మమని పరిపూర్ణం పెట్టుకోండి. ఎవరికైనా అభ్యంతరం ఉంటే నాకు తెలియదు, కానీ దాపెట్టుకునేది నాకు తెలియదు కాబట్టి బ్రహ్మణ్య అవ్యక్తం అంటే బ్రహ్మాన్ని పరిపూర్ణం అనుకోండి. ఊరికే కొంచెం కొంచెం అనుకోండి చాలు. నాలుగో మహావాక్యం నిషేధం కదా. బ్రహ్మాన్ని పరిపూర్ణం అనుకోండి. అవ్యక్తము ఒకటి, మహత్తు రెండు. ఈ రెండింటికి కలిసి ఏమైందంటే లేనిది లేకనే కళ స్టార్ట్ అయింది. గురువుగారు అంటే మొదలెట్టారు కళ స్టార్ట్. అట్లా ఓంకారము మూడు, ఆ రెండే మూడోది ఓంకారం. ఈ రెండు కలిస్తే ఏమైంది? మహదహంకారం. మహదహంకారం. అందుకనే అదే అనమాట అయమాత్మ బ్రహ్మ అనేది అదే. ఈ మహదహంకారం నాలుగైనా ఇక్కడ చూసుకోండి. అవ్యక్తము, మహత్తు, ఓంకారము, మహదహంకారం నాలుగైనాయా? ఈ నాలుగు లేని మాయన ఐదవ వస్తువు పంచతన్మాత్రలు. అంటే ఆ నాలుగు అనేది లేనిదే, ఐదవది పంచతన్మాత్రలు. నాలుగు ఐదు ఎంత? ఆ తొమ్మిదే ఈ సృష్టి. తొమ్మిది తొరలు గల మేన్ మర్రే నువ్వు. ఊర్ధ్వమూలం అదశ్చ, కిందికి పైకి తిరుగుతా ఉండేదే శ్వాస. దానికి ఆధారంగా ఉండేది ఈ శరీరం కాదు, అదే ఏది లేనిది, ఉండేది కాదు లేనిది.
కాబట్టి ఈ నాలుగో మహావాక్యం జగత్తుకు నేనే తల్లి తండ్రి పితామహుడు. దీన్ని ఇంకొంచెం విశాలంగా ఏం చెప్తారంటే, అయ్యా సర్వ సృష్టికి నేనే తల్లిని, నేనే తండ్రిని, పితామహుడిని, నీ తండ్రిని, తాతని, ముత్తాతని, వాళ్ళ తాతని, వాళ్ళ తాతని, వాళ్ళ తాతని కూడా నేనే. జ్ఞాన లక్ష్యం నేనే, పవిత్రమైన ఓంకారము నేనే. ఇప్పుడు చెప్పిందంతా వచ్చేసిందే. పవిత్రమైన ఓంకారము నేనే, ఋగ్వేదము నేనే, సామవేదము నేనే, యజుర్వేదము నేనే. అరే ఇంకా అధర్వణ వేదం కూడా నేనే కదా. మూడు వేదాలు చెప్పినాక నాలుగో వేదం ఇప్పుడు చెప్పేద్దాం. పితాహమస్య, పిత అంటే తండ్రి, పితాహమస్య జగతో మాతా ధాతా పితామహ వేద్యం పవిత్రమోంకారః ఋక్సామ యజుర్రేవచ. మూడు మహావాక్యాలు సంపూర్ణం. మరి మూడు మహావాక్యాలు కలిసినటువంటిదే నాలుగో మహావాక్యం. ఒక ఆపిల్ నాలుగు ముక్కలుగా కోసేసిన తర్వాత నాలుగు ముక్కలైన ఆపిల్ ఆపిలే తప్ప ఆపిల్ ఐదోది కాదు. నాలుగు ముక్కలైన యాపిల్ యాపిలే తప్ప యాపిల్ అనేది ఐదోది కాదు. అందుకనే గుర్తుపెట్టుకోండి, మేనన నేనన నా లవ గావత్ లేదు, నేనన్న నా లవ శరీరము ఒకటి బై మూడు, మేనన్న నాలోని మూడు మేనులు సుమ్మి. ఒక ఆపిల్ పండు అనేది నేను భావన, జాగ్రత్త స్వప్న సుషుప్తి అనేది మూడు మేనులు. అంటే నా లవ అంటే నేను పైన ఉంటాను, అధిష్టానంలో ఉంటాను, విరాట్ హిరణ్య గర్భావ్యాకృతులు అక్కడ, జాగ్రత్త స్వప్న సుషుప్తి ఇక్కడ, ఈ మూడుగా నేనే తిరుగుతుంటానంటే నేను నాలుగో వాడు ఎట్లయినాను? మూడిట్లో ఉండేది నేను. మూడు ముక్కలుగా కోసింది యాపిల్ నాలుగోదా, నాలుగు ముక్కలుగా కోసిన యాపిల్ ఐదోదా? అదే. కాబట్టి ఇదంతా ఎరుకైన కృష్ణ ప్రభువులు. ఎరుకే విద్యా విద్యలు, ఎరుకే ప్రణవంబు నాదము ఎరుకే నలభై ఆరు కొందరు దగ్గరు భవరోగ వైద్యులు అచల PARIPURNA గురుమూర్తి సూచనతో ఈ నాలుగు మహావాక్యాలు ఇంత తేటగా కాకుండా మరింత తేటగా, నాకంటే తేటగా చెప్పగలిగినటువంటి వాళ్ళని చేరి, అంటే మా గురుమూర్తిని చేరి, మా గురుమూర్తి ఎవరని చెప్తాను చూడండి. ఒక తల్లి ఒక తండ్రి దీనికి నా గురుమూర్తి చూడండి. ఏంది సహజాచల రాజయోగిని మా గురువు పెట్టా. వీళ్ళు సమరస నిర్మలానంద నాగిశెట్టారు, ఇక్కడికి పిలిచారు. లింగమూర్తి గారేమో పాటల పాటలు రాసేశారు. గురుసేవా విశిష్ట ఏమో ఆయన పేరు పెట్టారు. అట్లా దీనికి ఎన్ని పేర్లు పెట్టుకుంటారండి? పరిపూర్ణమని, పరమగుహ్యమని, పరమపదని ఎన్నో పేర్లు మనం పెట్టుకోవాల్సిందే కానీ దానికి ఏమీ తెలియదు. అట్లా గురువాక్యాన్ని పాటించినప్పుడు మాత్రమే, అంత నిస్వార్థంగా మనం చేసినప్పుడు మాత్రమే ఈ సంప్రదాయానికి న్యాయం చేయగలము. అది అంత చిన్న విషయం కాదు, నేను చెప్పినంత చిన్న విషయం కాదు. నేను చెప్పగలిగినంత వాడినే కానీ ఆచరణలో చూపించేదానికి కుదిరే పని కాదు ఇక్కడ. అది మీకు అనుభవం కాని అనుభవం మీకు అయితేనే మీకు తెలుస్తుంది. కాబట్టి కృష్ణ ప్రభువులు ఏమంటారంటే, అయ్యా ఆయన భవరోగ వైద్యుడు అంటారు. భవరోగ వైద్యుడు డాక్టర్ నాగులపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారా?
భవరోగ ఆయన రెండు రకాలు ఉంటారు. అవునారు లే వెళ్ళిపోయినారా? నాగులపల్లి శ్రీనివాస్ గారు, డాక్టర్ నాగులపల్లి అంటే ఆయన ఏమి రోగ వైద్యులు? హోమియోపతి లేకపోతే ఏదైనా కావచ్చు. ఆయన దేహ రోగ వైద్యులు, దేహ రోగ వైద్యులు వృత్తిపరంగా. అదేవిధంగా పౌరోహిత్యం వృత్తిపరంగా, కానీ ఆయన ఇక్కడ విద్యాపరంగా భవరోగ వైద్యులు. ఆ వైద్యం కాదు ఇది, ఇది ఇది వేరే వైద్యం, దీనికి వేరే వైద్యం ఉందన్నమాట. అది త్వరలో మీరు వేదాంత మోక్ష ఎరుక వినబోతున్నారు యూట్యూబ్లో త్వరలో, దాని తర్వాత మీకు తెలుస్తుంది. ఓకే, కాబట్టి ఈ నాలుగు మహావాక్యాల సారం అంతా లేని ఎరికేనని ఉళ్ళక్కి అయింది అని చెప్తాడు. చివరిగా చివరిగా నాలుగో మహావాక్యం చేసి ముగిస్తాను. అయమాత్మయనిన రీతిగా నయముగ ఈ బట్ట బయలు అదుగో ఎనుటల్. నాకు ఈ కందపద్య వ్యాఖ్య పైన లింగమూర్తి, జంబోజు లింగమూర్తి గారు ఒక్కరే నన్ను సమర్థించారు ఆ రోజుల్లో. ఇప్పుడు మీకు ఆ విషయం చెప్పారు. కానీ ఈయన అయమాత్మ బ్రహ్మ అన్నట్టుగానే అయమాత్మ అని కృష్ణప్రభువుల పద్యాన్ని అద్వైతాన్ని కలిపి చెప్తున్నాడు. ఈయన మాటలు ఎవరు వినకండి, ఈయన పంపించేయండి అని ఒకరోజు నన్ను చెప్పినటువంటి వారు, ఆ పేరు ఇప్పుడు అవసరం లేదు. దాన్ని పూర్తిగా సమర్థించి వెంటనే పాట కూడా రాసినటువంటి వ్యక్తి లింగమూర్తి గారు. ఆయన ఏమంటాడంటే, గుట్టు ఏమ ఆ పాట ఏం పాడంటే, ఎంత చక్కని BHODHA ఇది అమ్మ, ఆహా ఎంత చక్కని BHODHA ఇది అమ్మా, అఖండ ఎరుక హద్దులేని అచల బోధమ్మ అని మొదలెట్టాడు. అందులో నాకు అర్థమైన పదం ఒకటే, నేను నేర్చుకున్నటువంటి పదం అందులో ఒకే ఒక మాట ఏంటంటే, గుట్టు గురి గురు వందు తెలియక గుర్తురహితంబైన BHODHA, గుట్టు గురి గురు వందు తెలియక గుర్తురహితంబైన BHODHA, ఎంత వారలకైన దీని గుట్టు తెలియట కష్టతరము. అబ్బా, రెండు పదాలు గుర్తున్నాయే. అది కమ్మొచ్చులో తీగలాగా దారంలో దూదిలో నుంచి దారం వచ్చినట్టుగా దార BHODHA అదే పరిగెత్తుకొని వచ్చేస్తుంది. అది గురువు తెచ్చేస్తాడు సర్రంటారు. కాబట్టి దీన్ని చాలామంది ఒప్పుకోలేదు అప్పుడు. అది ఇప్పుడు నాలుగో మహావాక్య నిషేధానికి పనికొచ్చింది చూడండి. ఏమంటాడంటే, అయమాత్మ బ్రహ్మ అని అంటే నేను బ్రహ్మము అని అంటాడు అద్వైతంలో ఉండేటటువంటి ఉద్దండులు, వాళ్ళకి ఆ పేరు పెట్టేద్దాం, ఉద్దండులు అంటారు. అని కృష్ణప్రభువులు ఏమంటున్నాడు అంటే దాన్ని, అయ్యా నేను అదే పదం వాడతా చూడండి, అదే పదం. భద్రాచలం ఏమనుకున్నారు? ఆ విగ్రహానికి మొక్కేసి రావడం అనుకున్నారు. అదే పదం నేను వాడతా చూడండి, భద్రమైనది అచలము, కదలకుండా ఉండేది అచలము. చూసారా? అట్లాగే నాలుగో మహావాక్యాన్ని అంటారు ఆయన ఎంత చక్కగా ఏమని, అయ్యమాత్మయనిన రీతిగా నయముగ ఈ బట్ట బయలు ఇదుగో ఎనుటల్, అయమియమనుట ఉళ్ళక్కి అయిననే అనవలసి నీదు కీడు ఉడుగుటకై, ఇప్పుడు నేను అద్వైత BHODHA చెప్తున్నాను, PARIPURNA BHODHA చెప్తున్నాను. తెలిసిన వాళ్లకు తెరపు, తెలియని వాళ్లకు మరుపు. నేనేం చేయలేను దానికి. గమనించండి. అయ్యా, అయమాత్మ బ్రహ్మ ఈ ఆత్మే బ్రహ్మము అని చెప్పినట్లుగానే ఈ సూచన కూడా ఉంటుంది. కాకపోతే నేను కూడా విన్నానండి, గుర్తొచ్చేసింది నాకు. నాకు నిజంగా రోజుకు రెండు మూడు ఫోన్లు వస్తాయి. మా గురువు గారు నాకు ఘటం ఎదుట పెట్టి చూపినట్టు కృష్ణ ప్రభువులు చెప్పినట్టు కుండ పెట్టి చూపినట్టు చూపించేసినారండి, నేను చూసినానండి. మీరు మాత్రం మీ బోధనలో యూట్యూబ్లో ఎక్కడైతే మీరు ఆ మాట ఎందుకు చెప్పలేదండి? ఇటు ఇలా ఫోన్ చేసి ఇదే అంటున్నాను నా దగ్గర. మీరు యూట్యూబ్లో మీ బోధలు అన్ని చోట్ల విన్నాను, ఒకటే మీకు బాధ అండి, మీరు చూసి ఒకే బాధ అండి. ఏమయ్యా మీ బాధ? బాగుంది, అంతా బాగుంది, కానీ నేను చూసినాను, నేను చూపిస్తాను, ఎవరిని పిలవట్లేదు. ఏం మీరు పిలిచేదానికి నేను ఏడన్నానాడా? నిన్ను పిలిచేదానికి నేను ఎక్కడున్నాను అక్కడ? ఐదు వస్తువుల్లో ఇరుక్కుని పోయి సస్తా ఉంటే, ఆరో వాడు అనుకుని భ్రమిస్తా ఉంటే అక్కడికి పిలిచేదానికి నేను ఎక్కడున్నాను అక్కడ? ఆలోచించుకోండి. కాబట్టి కృష్ణ ప్రభువులు ఏమంటారు? అయమాత్మయనిన రీతిగా నయముగ ఈ బట్ట బయలు అదుగో ఎనుటల్. అయ్యా అదుగో పరిపూర్ణము, లేదనకుము ఉన్నదదిగో నే తెలిసి తిననకు దీన్ని నీవిరిగేవా. ఇంత స్పష్టం ఇంకెవరు చెప్తారండి? నభూతో న భవిష్యతి. కృష్ణ ప్రభువులు లాంటి వాళ్ళు నచ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాత్ అన్యః ప్రియతరో భువి. ఇప్పుడు ఈయన ఆయనలోనే ఉన్నాడా? ఇప్పుడు నేను చెప్పింది భగవద్గీత శ్లోకం. నచ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాత్ అన్యః ప్రియతరో భువి. ఈ విషయాన్ని, ఈ PARIPURNA ప్రబోధను నేను అర్థం తీసుకుంటున్నాను, నేను సరిపోతుంది చూడండి. ఈ PARIPURNA ప్రబోధను జనులకు తెలియజేసినటువంటి వాడు అతనికి అతనే సాటి తప్ప అతను ఇంతవరకు పుట్టలేదు, ఇప్పుడు పుట్టలేదు, భవిష్యత్తులో పుట్టడు అని కృష్ణ పరమాత్మ చెప్పినట్టు దాన్నే పద్యంగా ఈయన రాసినారు. ఏమని? అయమాత్మ ఎనిన రీతిగా, నాలుగో మహావాక్యాన్ని రాసినట్టు రాసినాడు. అయమాత్మ ఎనిన రీతిగా నయముగ ఈ బట్ట బయలు అదుగో ఎనుటల్ అయమియమనుట ఉళ్ళక్కియని. అయం అంటే ఇది పరిపూర్ణమని, అయం ఇయం ఇద్దో నేను చూపిస్తున్నానని, ఇదిగో నువ్వు చూడు అని అయం ఇయం అని అనుట. నేను చూపించినానని చెప్పినా నువ్వు చూసినానని చెప్పినా రెండు అబద్ధపు మాటలే. రాత్రి ఆయన వస్తానే అన్నాడు, ఏమని? అయ్యా ఎందుకు వచ్చినా గురువు దగ్గరికి? జన్మరాహిత్యం కోసం అండి. అంటే ఇప్పుడు జన్మరాహిత్యం అంటే నీకేం అప్పుడు తెలిసిపోయిందా? లక్ష్యం అందరూ నాలుగు మాటలు చెప్తున్నారు కాబట్టి నువ్వు అదే చెప్పావు, నీ లక్ష్యం అదే. కానీ ఎక్కడెక్కడ ఎక్కడెక్కడి నుంచి నీకు దెబ్బ తగిలిందో నీ రోగాన్ని ముందు ఇప్పు అంటారు ఫస్ట్. నేరుగా జన్మరాహిత్యం కోసం వచ్చినట్టే అంత సులువుగా నా చేతిలో పండు పెట్టి నీకు ఇచ్చినట్టు చెప్పేదానికి అది ఎట్లయితుంది? కాబట్టి ఆత్మ సాక్షాత్కారం జరుగుట అంటే అది నేనని తెలియుట, PARIPURNA దర్శనం కలుగుట అంటే నేను అందులో లేదని తెలియుట.
నేను అందులో లేదని తెలియుట, అదే జనన మరణాలు లేదని తెలియుట. ఇంత క్లియర్గా చూడండి. కాబట్టి అయం ఇయం అనుట ఉళ్ళక్కి. ఇంతసేపు చెప్పినటువంటి BHODHA లేనిది, పరిపూర్ణంలో లేనిది. పరిపూర్ణం మన సమావేశాన్ని, మన బోధను ఎప్పుడూ చూడలేదు. ఎట్టుంటుంది పరిపూర్ణం? ఈ సభ తయారు కాకముందు లేదు, ముగిసిన తర్వాత ఉండదు, మధ్యలో మాత్రమే ఉంది. ఎరుక కూడా పరిపూర్ణంలో మొదట లేదు. మూలం లేదు గుర్తిరిగే శరీరం లేకనే వచ్చింది. ఇది సృష్టికి పోయిన తర్వాత, సృష్టి మళ్ళీ ధనస్థానం పోయిన తర్వాత మళ్ళీ వస్తా వస్తుంటూ ఉంటుంది. కాబట్టి ఈ చక్రం ఏది? ఉండే దాంట్లో ఉన్నాననుకుని లేకనే తిరుక్కుంటా ఉండేటువంటి ఆరు చక్రముల బండి లేనిది. దాన్ని చెప్పాలంటే ఏడో చక్రంలో కూర్చొని ఏకచక్రధరం దేవం పరిపూర్ణమైనటువంటి అసంగమైనటువంటి ఆయుధాన్ని చేతబూని, ఆయన గురువాక్యాన్ని ఓంకారంతో చేతబూని, మరి లేకనే ఉన్నట్లు నటిస్తూ నిన్ను లేకుండా చేసేదానికి సర్వ సంకల్ప సన్యాసి యోగారూఢ తథోచ్యతే. సర్వ సంకల్పాలను విడిచినటువంటి గురువు లేనిది లేదని తెలుసుకుని, ఉన్నదాన్ని ఉన్నదని తెలుసుకుని, లేనిదాన్ని లేదని విడిచిపెట్టినటువంటి గురువు మాత్రమే నిన్ను లేదని తెలియజేయగలడు, ఇతరులకు సాధ్యం కాదు. ఆయన అచల పరిపూర్ణుడు. ఆయన అయ్యానని చెప్పేటువంటి శక్తి నాకు లేదు, ఆయన్ని చూపించేటటువంటి సత్తా కూడా నాకు లేదు. ఏ సత్తా లేనిది, ఏది కానిది, అది ఏమని ఎనరాని తత్వమది, PARIPURNA మెరుకకు ఎరుగరానిది ఎరుక కానిదది. అక్కడ మహావాక్యాలు చెప్పమంటే నేనేం చెప్తాను. జై సద్గురు మహారాజుకి జై.
జై సద్గురుభ్యో నమో నమః. నలభైవ పద్యం. ఈ పద్యంలో చెప్పవలసిన అంశమంతా కూడా ఇంకా చెప్పడానికి ఏమీ మిగలకుండా గురువు శిష్యులు ఇద్దరు లేని విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు కృష్ణ ప్రభువులు. అయమాత్మయనిన రీతిగా నయముగ ఈ బట్ట బయలు అదిగో ఎనుటల్ అయమియమని అనుట ఉళ్ళక్కి అయిననే అనవలసె నీదు కీడు ఉడుగుటకై. గుర్తు తెచ్చుకోవాలి, లౌకిక జనులు ఒకవేళ కొన్న కీడు దొలంగున్, ఈ విషయం గుర్తు తెచ్చుకోవాలి. ఇంతకుముందు చెప్పిన పరమపురుషుడిని అక్కడ ఇరవై ఎనిమిదో పద్యంలో పరమపురుషుడు లేనిది ఎరుక అని చెప్పారు. అక్కడ చెప్పిన పరమపురుషుడు ఇదే అని ముప్పై తొమ్మిదిలో చెప్పారు. అక్కడ లౌకిక జనులు ఒకవేళ కొన్న కీడు తొలంగున్, ఆ కీడు జనన మరణములు అనేటువంటి కీడు అని అక్కడే చెప్పాం. ఆ విషయం జనన మరణములు అనేటువంటి కీడు పూర్తిగా తొలగడం కోసం ఈ యొక్క చివరి పద్యము అని లెక్క. నిజానికి నలభయో పద్యం అవసరమైనప్పుడు నలభై ఒకటో పద్యం వినవలసిన అవసరం ఉండదు. ఈ విషయం భగవద్గీతలో కూడా క్లారిటీగా ఉంది.
తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శృతస్య చ అంటాడు. రెండో అధ్యాయం నలభై రెండు నలభై నలభై రెండు రెండో అధ్యాయం యాభై రెండో శ్లోకంలో అనుకుంటాను. రెండో అధ్యాయం యాభై రెండులో చెప్తాడు ఏమని, ఇంతవరకు వినిన దానిపైన కానీ ఇక వినవలసిన దానిపైన కానీ పూర్తిగా నిరాసక్తత కలిగి ఉంటావు అంటారు అక్కడ. అట్లా ఈ పద్యానికి బోధ పూర్తి అవుతూ ఉంది నలభై పద్యానికి. అవసరమైతే నలభై ఒకటి నుంచి కూడా తర్వాత కొనసాగిద్దాము. ఇందులో ఎలా అవుతుంది అంటే, అయమాత్మ ఎనిన రీతిగా నాయన, అక్కడైతే నాలుగు మహావాక్యాల సారాన్ని అద్వైత పరంగా చాలా సులభంగానే, ఎందుకంటే ఒక మహావాక్యం, రెండో మహావాక్యం, మూడో మహావాక్యం సారం అంతా కూడా కలిపి నాలుగో మహావాక్యంలో వస్తుంది కాబట్టి, అక్కడ ఎరుక ఉంది కాబట్టి గురువు వేరే శిష్యుడు వేరే లేదు, ఇద్దరు ఒకటే అనేటువంటి విషయాన్ని అక్కడ ఎరిగేటటువంటి వాడు ఉంటాడు కాబట్టి సమిష్టి బ్రహ్మాన్ని అంతా ఒకటే అయినటువంటి బ్రహ్మాన్ని అద్వైతము, ఒకటే ఉండేది రెండవది లేదని చెప్పొచ్చు. ఎందుకని అక్కడ ఎరుక ఉంది కాబట్టి. ఏమని చెప్పొచ్చు? అయమాత్మ బ్రహ్మ అనే మహావాక్యాన్ని చెప్పి చూపించవచ్చు చాలా స్పష్టంగా. దేనితో చూస్తాడు? మహాకారణ శరీరంతో చూస్తాడు అక్కడ. ఆ విధంగా అయమాత్మయనిన రీతిగా నయముగా, అంత ఓపికగా, అంత స్పష్టంగా, అంత సులభంగా ఇదిగో బట్టబయలు అని ఇక్కడ చూపించేదానికి కుదరదు, సరైన విషయం కూడా కాదు అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. చూపిస్తే ఏమైంది? సిద్ధాంతం అదే. శ్రీధర స్వామికి శ్రీధర స్వామి కూడా శివరామ దీక్షితులకు చిట్ట చివరి బోధలో తత్వమసి అనే వాక్యమే ప్రయోగించారు. కాకపోతే అద్వైతంలో ఉండే తత్వమసి వేరు, అచల PARIPURNA విద్యలో ఉండే తత్వమసి వేరు. అక్కడ దక్షిణామూర్తి మార్గంలోనే కొనసాగుతుంది బోధ తత్వమసిలో. ఆ దాన్ని ఇక్కడ ఆ సారమంతా తీసి ఈ యొక్క నలభై పద్యంలో పెట్టి ఉన్నారు శ్రీకృష్ణ దేశికేంద్రుల వారు. ఇక్కడ ఆ విధంగా అయం ఇయం, అయం అంటే ఇది కుండ, ఇది అయం అంటే ఇది అని అర్థం. మరి ఇయం అంటే ఇక్కడ చూపించేవాడు, చూపించేవాడు చూసేది రెండు ఉండాల చూడాలంటే. బయలేమన్నా నువ్వు చూసేదా, అదేమన్నా దృశ్యమా? కాబట్టి అయమాత్మ బ్రహ్మ అన్నట్టుగా ఈ బట్ట బయలు ఇదిగో అదిగో అని చూపించేది సరైన పద్ధతి కాదు.
మరి దక్షిణామూర్తి మార్గంలో గ్రహిస్తే ఏమైంది? అయం ఇయం అని చెప్తా ఉండేది లేనిదే, మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదన్నప్పుడు చెప్పేటోడు ఏడుండాడా? అయినా శిష్యుడికి గుర్తింపు కలగడానికి, శిష్యుడు గ్రహించడానికి, శిష్యుడికి తనకు తానే గ్రాహ్యం కావడానికి, తిరిగి పునర్జన్మ రాకుండా చేయడానికి చూపించరానటువంటి పరిపూర్ణమును కూడా అక్కడ నువ్వు లేవు చూడు అని తన్మాత్ర సమితి లేదని చూపించడమే పరిపూర్ణాన్ని చూపించేదానికి ఇంకొకరు ఉండాలి కదా. ఉండేది అదే, ములుగుచ్చేదానికి సంధి లేకుండా అదే ఉంటే చూపించేవాడు చూసేవాడు ఎక్కడుంటారు ఇక్కడ? కాబట్టి అదిగో అని చూపించారు అంటే ఏం చూపించారు? శిష్యుడిని లేదని చూపించారు. కాబట్టి ఈ ఆత్మే బ్రహ్మ అని అంతటా నిండి ఉన్నది అని ఇక్కడ చెప్పడం అంత సరికాదు. ఎందుకంటే చెప్పేవాడు వినేవాడు ఇద్దరు ఇక్కడ లేరు. కాబట్టి ఈ ఉత్తబట్ట బయలు ఇదిగో అని గురుమూర్తి అంతటా ఉన్న పరిపూర్ణాన్ని ఇదిగో అని చెప్పి చూపించారు అంటే అక్కడ నువ్వు లేవు అని చెప్పడం కోసం, నువ్వు గ్రహించడం కోసం చూపించారు. అంతేగాని అయమాత్మ బ్రహ్మను చూపించిన విధంగా కాదు. అయమాత్మ బ్రహ్మను చూపించేటప్పుడు గురు శిష్యులు ఇద్దరు ఇద్దరు ఒక ఇద్దరిలో ఉండేది ఒకరే అనేటువంటి అవగాహన ఉంటుంది. కానీ పరిపూర్ణము చూడబడేది కాదు, మాటల చేత చెప్పబడేది కూడా కాదు, నిర్దేశించబడేది కాదు. అయినా శిష్యుడికి పరిపూర్ణమే ఉంది, నేనైనా ఎరుక లేదు అనేది దృఢపడడం కోసం అలా చెప్పారంతే. కాబట్టి ఇట్లా ఈ శిష్యుడికి నిర్ణయమైనప్పుడే నేను అనే ఎరుక భ్రాంతి పూర్తిగా విడిచిపెట్టబడుతుంది. ఎరుక లేకపోవడం జన్మరహితం. కాబట్టి ఈ జనన మరణము అనే కీడు తొలగుటకు అక్కడ చెప్పారు, లౌకిక జనులు ఒకవేళ కొన్న అంటే లోకవాసన ఉండేటువంటి వాళ్ళు జనన మరణ భ్రాంతి తొలగడానికి ఈ పద్యాలని చెప్పారు. దానికి సమాధానం ఇక్కడ ఇచ్చేశారు. ఈ విధంగా అర్థం చేసుకుంటే జనన మరణాలు అనేటువంటి కీడు తొలగబడి చూపించరాని పరిపూర్ణమును గ్రహించి వాళ్ళు జన్మ లేకుండా పోతారు, జన్మరహితులు అయిపోతారు, తనకు తానుగా జన్మరహితులైపోతారు అని ఇక్కడ శిష్యుడికి దక్షిణామూర్తి మార్గంలో నిర్ణయం జరగాలి. జై సద్గురు మహారాజుకి జై.